శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక పెంచే వరకే నీపని, అంతే. ఓటర్ల లిస్టును తయారు చేయమని ప్రభుత్వం ఆదేశించింది. ఎప్పట్లానే ఉపాధ్యాయులకు డ్యూటీలు వేశారు. నేను మరికొందరు రాంపల్లి ప్రాంతంలోని డ్యూటీ వేశారు మాకు. 666 3 ఆర్లు ఇంటి నంబర్ తలుపు తట్టాము. కాలింగ్ బెల్ 4 సార్లు నొక్కగా ఆధునాతంగా ఉన్న ఒక అమ్మాయి వచ్చి ఆవలిస్తూ తలుపు తెరిచి ఏంటి అంటూ ఎంతో విసుగ్గా సగం తెరిచిన తలుపు సందులో నుండి ప్రశ్నించింది. నొసలు చిట్లించి కళ్ళు మిటకరించి అడుగుతుంది. నా నిద్ర డిస్టర్బ్ చేశారు అన్నట్టుంది ఆమె ముఖ కవళికలు. నేనే చెప్పాను, రానున్న ఎన్నికలకు గాను జనాభా లెక్కలు వివరాల కోసం వచ్చామని, ఒక 5 నిమిషాలు సహకరించమని ఎంతో సౌమ్యంగా అడిగాను. తప్పదన్నట్టు ఆమె ద్వారం తెరిచి మొదటి హాల్లోకి రమ్మన్నట్టు సైగ చేసింది. సోఫా సెట్టు ఉంది, కుర్చీలు ఉన్నాయి. కూర్చోవాలా వద్దా అన్నట్టు చూసి, మీ కుటుంబం వివరాలు చెప్తే ఫామ్లు నింపుకొని వెళ్తాము, మీ ఆధార్ కార్డులు కొంచెం చూపించండి, ఫామ్ ఫిలప్ చేయాలి అన్నాను వడిగా. అబ్బా, ఆధార్ కార్డు అవి నా దగ్గర లేవు, మా ఆయన డ్యూటీకి వెళ్ళాడు, తర్వాత రండి. మాటల్లో ఎంతో విసురు. మీకు తెలిసినవి చెప్పండి, మేము రాసుకుంటాము, తర్వాత ఎంక్వైరీకి వస్తాము, నిజాలు లేకపోతే పోలీసులు మళ్ళీ ఎంక్వైరీకి వస్తారు మీ దగ్గరికి అన్నాను గట్టిగా. అంతెందుకులేండి, నా దగ్గర ఉండే ఉంటుంది, చూస్తాను, కూర్చోడానికి కుర్చీలు చూపించి లోపలికి వెళ్ళింది. పరికించి చూస్తే 20-30 వేలలో సోఫాలు, ఖరీదైన కుర్చీలు, ప్లాస్మా టీవీ, ప్లాస్టిక్ పూలతో నింపిన గాజు కుండీలు, మనీ ప్లాంట్ తీగలు విండోలకు బాగా పాకించి ఉన్నాయి. కర్టన్లు అన్నీ ఒకే రంగువి, సింథటిక్వి. గోడ మీద ఫోటోలు వేలాడుతున్నాయి. ఆమె, ఆమె భర్త కాబోలు, ఒక మగాయన, ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల గ్రూప్ ఫోటో వేలాడుతుంది. ఆమె లోపల నుంచి వచ్చింది. తల దువ్వి పౌడర్ అద్ది స్టిక్కర్ బొట్టు బిళ్ళ అంటించుకొచ్చింది. చేతిలో హ్యాండ్ బ్యాగ్. ఆమె కూర్చొని బ్యాగ్ జిప్ లాగి ఆధార్ కార్డులు 2 బయటకు తీసింది. నీలరంగు పెద్ద పెద్ద పూలున్న నైటీ, మెడలో ముత్యాల దండ, ముత్యాల గాజులు, ముత్యాల జుంకాలు. 10 వరకు చదివిందో లేక ఇంటర్ గవర్నమెంట్ పాఠశాలలో కళాశాలలో చదివినట్టుంది. ఆమె వివరాల్లో వచ్చి రాని ఇంగ్లీష్లో నానా తంటాలు పడుతుంటే గమనించి నేను అన్నాను, మీ ఆధార్ కార్డు ఇవ్వండి, వివరాలు రాసుకుంటాం అని అన్నాక ఆమె ఇంగ్లీష్కు కామా పడింది. ఆమె భర్త కారు మెకానిక్. ఆదాయము నెలకి 40,000 వరకు వస్తుంది. ఇంటర్ వరకు చదివాడు. సొంత ఇల్లు, కింద పోర్షన్లు 2 ఉన్నాయి, అద్దెలకి ఇచ్చారు. పైన 4 గదులు, కింద పోర్షన్లో 4 గదులు, ఒక సింగిల్ గది ఉన్నాయి. ఇంట్లో సొంత కుళాయిలు, అటాచ్డ్ బాత్రూమ్, కమోడ్లును. పిల్లలు ముగ్గురు ఇంగ్లీష్ మీడియం ప్రైవేట్ పాఠశాల చదువుతున్నారు. ఈ వివరాలతో పాటు భర్త రాజు తల్లిదండ్రి వివరాలు, ఆమె యొక్క తల్లిదండ్రి వివరాలు అన్నీ నోట్ చేసుకుని ఆధార్ కార్డులు జిరాక్సులు, భార్యాభర్తలు 20 తీసుకుని కింది పోర్షన్లోకి నివాసం ఉండే వారి పోర్షన్కి వెళ్తుండగా కనిపించింది. ఇంట్లో సీసీ కెమెరాలు, ఏసీలు.
కారు కూడా షెడ్లో ఉంది. అబ్బో అనుకున్నాను. ఇందాక వచ్చినప్పుడు కింద పోర్షన్ తాళం వేసింది, అందుకే వెళ్ళలేకపోయాము. ఇప్పుడు తలుపు తెరిచింది అంటే బయట నుంచి జనాలు లోపలికి వచ్చినట్టున్నారు. కింది పోర్షన్లో ఒక కుటుంబం ఉంది. వారి దగ్గర వివర సేకరణ అయినాక సింగిల్ పోర్షన్ కూడా ఉంది కదా అని చెప్పి ఆ తలుపు తట్టగా తలుపు తీసినటువంటి నడివయసు దాటిన నల్లటి స్త్రీ తలుపు తెరిచింది. ఉలిక్కిపడ్డాను. ఆమె సుందరమ్మ. ఏంటమ్మా ఇలా వచ్చారు అడిగింది సుందరమ్మ. ఆమెకు వివరించి చెప్పి వివరాలు అడుగుతుంటే ఆమె చెప్తున్న సమాధానాలు విని పై పోర్షన్లో ఉన్నవారు ఎవరు? సుందరమ్మ వివరాలు చెప్తుంటే ఇందాక పై పోర్షన్లోని నాగరత్నం వివరించిన సమాధానాలు, ఆధార్ కార్డులు, ఇప్పుడు సుందరమ్మ ఆధార్ కార్డు, ఆమె చెప్పిన వివరాలు. ఉలిక్కి పట్టు నా వంతైంది. సింథటిక్ పాత చీర, జాకెట్టు, పొడుగు తల వెంట్రుకలు కొప్పు, రంగు గాజులు, వెలిసిన పుస్తెలు, వెలిసిన నల్ల పూసలు. గ్యాస్ స్టవ్ కింద నేల మీద పరిచింది, పీట వేసింది ముందు, గిన్నెలు, మంచం, స్టీల్ గిన్నెలు, సత్తు గిన్నెలు, ట్రంకు పెట్టెలు రెండు, దండం మీద బట్టలు వేలాడుతున్నాయి, వంట పాత్రలు రెండు, వైర్ కుర్చీలు రెండు, నీళ్ల బిందెలు. ఇవి సుందరమ్మ సింగిల్ రూమ్లోని సుందరమ్మ ఆస్తి. మెకానిక్ రాజు నీకేమవుతాడు మా ప్రశ్న. ఒక్కగానొక కొడుకమ్మ చెప్తుంటే ఇంతలో పై పోర్షన్లోకి అమ్మ మెట్ల దారింట వెళుతూ ఆగి మరీ మమ్మల్ని చూస్తుంటే అడిగాను, ఆ పిల్ల ఎవరని. అదా పనిపిల్ల, నా కొడుకింట్లో పని చేయటానికి వచ్చింది. ఇడ్లీ 6-7 సంవత్సరాల నుండి మా ఇంట్లో పని మనిషిగా పనిచేస్తూ నెలకు 2000 జీతము, మేమిచ్చే టీ, టిఫిను, అన్నం, కూరలు పట్టుకెళ్ళటం, మేమిచ్చే పాత చీరలు, జాకెట్లు సైజ్ చేసుకుంటుంది. అంతేకాక లో లంగాలు కూడా తీసుకుని వెళుతుంది. ఈ జీవనం సాగిస్తున్నటువంటి సుందరమ్మ నిర్జీవనం స్వరూపం చూసి మా గుండెలు దీనంగా మారాయి. కోడలికి పని మనుషులు, ఏసీ, సీసీ కెమెరాలను, తల్లి ఇంకోరింట్లో పని మనిషిను. ఇది జరుగుతున్న కథలే కదండి. సెలవు మరి. MPL times channel.